శ్రీపాదం పేరిట Mangalagiri Rotary Club V T J M degree college క్యాంపస్లో ఓ సేవా కార్యక్రమం నిర్వహిస్తోంది. కృత్రిమ కాళ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హాజరైన వారిలో కొందరిని siti news కలిసింది. వారిలో మచ్చుకు రెండు అనుభవాలను తెలుసుకుందాం.
బతుకు తెరువు కోసం ఆటో తోలుతాను సార్. కిరాయి అంటే కిరాయి, సర్వీస్ అంటే సర్వీస్ చేసుకుంటాను సార్. పది మందికి ఉన్న బాగుండాలి, అందులో ఉండాలి నా కోరిక అండి. అదే నా విషయం.
ఎట్లా జరిగింది అసలు నీకు యాక్సిడెంట్?
నేను బైక్ నుంచి వెళ్తుంటే కారు అతను గుద్దేశాడు సార్. స్పాట్ కోమాలోకి వెళ్ళిపోయానండి. కాలు తీసేసారండి. కాలు తీసిన తర్వాత ఏ గతి లేక ఇప్పుడు ఇలాగ విజయవాడలో కాలు ఇస్తారంటే వచ్చాను సార్.
ఎన్ని సంవత్సరాల క్రితం జరిగిందండి?
మూడు సంవత్సరాల క్రితం అండి. మూడు సంవత్సరాల క్రితం కాల్ జరిగిందండి. ఇలాగే గుంటూరులో ఒక దాత కాల్ ఇచ్చారండి. ఆ కాల్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆ విజయ మంగళగిరిలో కాల్ ఇస్తారంటే వచ్చాను సార్.
ఇప్పుడు నీకు ఇది బాగుందా?
ఈ కాల్ కంఫర్టబుల్గా ఉందండి. సింపుల్గా కంఫర్టబుల్ కాల్ బాగుంది సార్. అదండి విషయం.
ఏ ఊరు మీది?
నాది రాజమండ్రి సార్. రాజమండ్రి నుంచి వచ్చాను సార్. అదే విషయం.
కరెంట్ అమ్మ పట్టుకో పట్టుకో. క్లాట్ అయ్యి వల్ల తీసేయాల్సి వచ్చింది.
ఆ. ఎంతకాలం అయింది?
తొమ్మిది నెలలు అవుతుంది. తొమ్మిదో నెల ఇది.
కాలు తీసారా?
తీసేసారు.
మీకు ఇక్కడ ఎలా తెలిసింది మీకు ఇక్కడ కాలు పెడతారని?
మా తమ్ముడు ఫ్రెండ్ ద్వారా తెలిసింది.
కాలు అమర్చుకోవడానికి కాలు అమర్చుకోవడానికి వచ్చారు.
ఏంటండి? అవునండి, దేవోక్తి సరస్వ సరస్వ ద్వారా వచ్చాం. అవును, ద్వారా
ఏ ఊరమ్మా?
రాజమండ్రి.
కాలు సార్ చూపించా, కాలు చూపించు, కాలు పెట్టుకుని చూపించు.
కళ్ళండి,
అటువైపు ఏ ఊరు?
చెవిటి కళ్ళు.
ఆహా. ఎట్లా ఏం జరిగింది?
ఈ షుగర్ వలన కాలు తీశారండి.
ఆ.
అట్లా అయితే తీసి సంవత్సరం అవుతుంది.
ఉమ్.
సంవత్సరం నుంచి నేను కాలు తెచ్చుకోలే.
ఉమ్.
ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి ఇస్తానంటే ఇక్కడికి వచ్చాం.
మీకు బాగా ఉందా నీకు మరి ఇప్పుడు?
బాగా ఉంది. ఇప్పుడే స్టార్ట్ చేసాం, వాళ్ళే పెట్టారు.
ఆ.
మరి చిన్నగా అలవాటు అయిన కొద్దిగా కాలు నడుచుకునే వస్తాయని అనుకుంటున్నాను.
మీరు ఏ ఊరు మీది?
మా స్వగ్రామం చెట్టుకల్లు.
ఆ, ఏం పని చేస్తారు మీరు? పని పని
నేను డ్రైవర్ని, లారీ డ్రైవర్.
ఆ, షుగర్ వల్ల కట్ అయిపోయింది.
షుగర్ వలన.